బాబీ అయితే అక్కడే అలా దాహంతో కొట్టుమిట్టాడుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఒక గొడవ జరుగుతూ ఉంటుంది. ఇక అతని పర్స్ అయితే ఒక అతను లాక్కుంటే ఒక అమ్మాయి వెళ్ళి అతన్ని కాపాడి అతని పర్సును అయితే అతనికి దక్కేలా చేస్తుంది. అది చూసి బాబీ అయితే ఒక్కసారిగా అలా ఉండిపోతాడు. అప్పట్లో కన్న తల్లి కూడా అలానే చేసేది కదా, కన్న తల్లి మనసు లాంటిదే ఈ అమ్మాయి మనసు కూడా, ఈ అమ్మాయి మనసు చాలా మంచిదిలా ఉంది అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. అలా కన్న తల్లిని గుర్తు తెచ్చుకుంటూ ఆ అమ్మాయిని చూసి అలా ఉండిపోతాడు. ఇక అమ్మాయి అయితే అతన్ని కాపాడి అతని పర్సు అతనికి ఇస్తుంది. Thanks అమ్మా, నువ్వు ఇలా చేసినందుకు, నువ్వు చాలా మంచి పని చేసావని చెప్పి అతను అంటూ ఉంటాడు. దాంతో అమ్మాయి అయితే పర్వాలేదు అంకుల్, నేను చేసింది హెల్పింగే కదా అని చెప్పి అంటుంది. ఇక అతనైతే నువ్వు చేసిన పనికి నీకు డబ్బులు ఇవ్వాలనుందమ్మా, ఇస్తాను అని చెప్పి అంటాడు. దాంతో అమ్మాయి అయితే అవునా అంకుల్, నాకు కూడా తెలుసు మీరు డబ్బులు ఇస్తారని అని చెప్పి అతని దగ్గర డబ్బులు తీసుకుంటుంది. అది చూసి అతనైతే ఏంటి అంకుల్, అతను అలా చూస్తూ ఉండగా ఏంటి అంకుల్ ఇది బెగ్గింగ్ అని అనుకుంటున్నారా, కాదు ఇది హెల్పింగ్ అని చెప్పి అతనితో మాట్లాడుతుంది. Please subscribe.